మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు సమాజ సేవకుడుగా ప్రసిద్ధిగాంచిన, ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన, కోవిడ్ టైంలో ఓవర్ నైట్ మదర్ తెరీసా అంటే మగ మదర్ తెరీసాగా మారిపోయినటువంటి సోనూ సూద్ గురించి మనం మాట్లాడాలి. ఆయన తాజాగా చేసిన ట్వీట్ అంటే ఉత్తరప్రదేశ్లో కన్వర్ యాత్ర, దాని రిలేటెడ్గా జరిగిన వివాదం, దాని చుట్టూ అల్లుకున్నటువంటి చర్చ, దాంట్లో ఈయన పుట్టుక్కుమని ఒక ట్వీట్ వదిలారనమాట. ఆ సారాంశం మీ అందరికీ చేరే ఉంటుంది. ఆయన ఏమన్నారంటే, శబరి ఎంగిలి పండ్లను రాముడు తిన్నాడు, రాముడు ఎంత ఉదారవాది, అలాగే మీరు ఎందుకు ఎంగిలి ఎంగిలి అని ఒక వర్గాన్ని దుయ్యబడతా ఉన్నారు, దూషిస్తా ఉన్నారు, ప్రేమగా దాన్ని ఆహ్వానించండి, మనం కూడా రాముడిలాగా ఉందాము, వారు ద్వేషిస్తే మనం ప్రేమిద్దాము అని చెప్పి హితోపదేశం చేశారు. దీని మీద ముందుగా మాట్లాడాల్సిందిగా భాస్కర్ కిల్లి గారిని కోరుతున్నాను.
ఇలానే ఇంతకు ముందు కరెక్ట్గా స్వాతంత్ర దినోత్సవం టైంలో ఒక పెద్ద ఆయన కూడా ఇలానే అన్నాడు, లక్షల మంది చావుకి కారణం అయ్యాడు. సో ఒక వర్గం వారు తమ తినే ఆహారంలో ఉమ్మివేయడం అనేది వాళ్ళ మతం తాలూకు చర్య అయితే నాకేమీ అభ్యంతరం లేదు, వాళ్ళ మతంలో వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు.
కరెక్ట్.
అయితే దానిని ఇతర మతస్థులు కూడా తినాలి అంటే ఒక అభ్యంతరకరమైన విషయం అది. తర్వాత ఇప్పుడు సోనూ సూద్కి నచ్చింది అనుకోండి, ఉమ్మేంటి కర్మ, మూత్రం మలం కూడా వాళ్ళది కలుపుకొని తినమనండి, ఎవడడిగాడు చెప్పండి? మనం ఏమైనా అడిగామా? అడగం మనం. కానీ ఈరోజు మనల్ని కూడా ఉమ్మి వేసింది తినమని చెప్పడంలో మాత్రం తీవ్ర అభ్యంతరకరమైన విషయంగా దీన్ని పరిగణించాలి. నెక్స్ట్ ఏంటి అంటే అది హ్యుమానిటీ గ్రౌండ్స్లో చూడాలి అని ఒక పెద్ద పదం ఆయన వాడాడు.
అవును,
అసలు తినే తిండిలో ఉమ్మి వేయడం అనేది ఏ హ్యుమానిటీకి చెందిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. తినే తిండిలో ఉమ్మి వేయడం ఏంటి? అది ఏ హ్యుమానిటీ గ్రౌండ్స్లోకి వెళ్తుంది?
కోవిడ్ టైంలోనే ఈయన పోరాటం చేశాడు కదా. కోవిడ్ టైంలోనే ఈయన పోరాటం. కోవిడ్ అనేది ఎలా వ్యాప్తి చెందింది? సో ఉమ్మి ద్వారా ఎన్ని రకాల రోగాలు వ్యాప్తి చెందుతాయి? మీరు చెప్పండి.
అంటే ఆయన సేవ చేసి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా చేసి ఉండొచ్చు. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటి అంటే ఆ సేవ వెనక ఒక ప్రత్యేకమైన కోణం ఉంది. ఈరోజు ఈ మాటల వెనక ఇంకో ప్రత్యేకమైన కోణం ఉంది. ఇది ఎవరికో ఉపయోగపడడానికి లేదా ఎవరికో మభ్యపెట్టి మాయబెట్టి ఆ ఉపయోగాన్ని ఈయనకు అనుకూలంగా మార్చుకోవడానికి చేసే విధంగా ఉన్నాయని చెప్పి నాకు అర్థమవుతుంది. ఎందుకు అంటే ఎవడో ఉమ్మింది తినమని ఈయన చెప్తున్నాడు అంటే పబ్లిక్ గా వాళ్ళు నిజంగా మనం అసలు ఆయన ఆహ్వానించాలి ఒక పబ్లిక్ ప్లేస్ కి. వాళ్ళు మూత్రం మలం కూడా కలిపింది ఈయన తింటాడేమో చూడాలి మనం.
రైట్.
తిన్న తర్వాత అప్పుడు మనం మాట్లాడాలి.